హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధనుర్మాసంలో నేడు ఐదో రోజు. ఈ ధనుర్మాసం నెల రోజులు వైష్ణవుని స్తుతిస్తూ ప్రతిదినం గోదాదేవి రచించిన పాశురాలను వైష్ణవాలయాల్లో పాడతారు. ఇది ద్రావిడ సాంప్రదాయం. ఈ సాంప్రదాయం ప్రకారం ఈ నెల రోజులు ఆండాళమ్మ పూజ, తిరుప్పావై గోదా కళ్యాణం నిర్వహిస్తారు. సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాల్ ధనుర్మాసంలో వ్రతాన్ని చేపట్టి నారాయణుని కొలిచింది. రంగనాథుడే తన భర్తగా పొందింది. కనుక ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమైన తిరుప్పావైలోని పాశురాలను రోజుకొకటి చొప్పున పఠిస్తూ శ్రీ మహావిష్ణువుని కొలిచిన వారికి కొంగు బంగారమని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ నెల రోజులు పెళ్లి కాని వారు తిరుప్పావై పఠించడం వలన మంచి జీవిత భాగస్వామి లభిస్తారని నమ్మకం. ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయం సూర్యాస్తమయం సమయాలలో దీపారాధన చేయడం వలన మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని పురాణాల కథనం. ఈ పాశురాల్లో మొదటి 5 పాశురాలు పోద్గాతం తిరుప్పావై యొక్క ముఖ్యోద్దేశాన్ని తెలియజేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుడిని ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. శ్రీకృష్ణుడిని పువ్వులతో పూజిస్తే పాపాలు నశిస్తాయి అని గోదాదేవి విన్నవిస్తుంది. ఈరోజు ధనుర్మాసంలో ఐదో రోజు. ఐదో రోజు పాసురం గురించి, దాని అర్థం గురించి మనం తెలుసుకుందాం. కృష్ణుడు ఆశ్చర్యమగు చేష్టలను కలిగినవాడు. నిత్యము భగవత్ సంబంధం గల ఉత్తర దేశమందలి మధురా నగరానికి నిర్వాహకుడు. పవిత్రమైన జలంగల యమునా నదీ రేవు తనకు గుర్తుగా గలవాడు. గోపవంశమున ప్రకాశించి మంగళదీపమైన వాడు. యశోదామాతచే తాడుతో బంధించబడిన శ్రీకృష్ణుడికి పవిత్రమైన పువ్వులతో నమస్కరించి మనసారా కీర్తిస్తే మన గత జన్మ పాపములు నశింపజేస్తాడు. మనం చేసిన పాపాలు అగ్నిలో పడిన దూది వలె భస్మమైపోతాయి. కనుక భక్తిలో భగవంతుడి నామాలు పాడమని గోదాదేవి గోపికలకు తెలియజేసింది. మన పాపాలను తొలగించేందుకు శ్రీకృష్ణుడికి మనం అర్పించాల్సిన 8 పుష్పాలు. 1 అహింస, 2 ఇంద్రియ నిగ్రహం, 3 సర్వభూత దయ, 4 క్షమ, 5 జ్ఞానం, 6 తపస్సు, 7 సత్యం, 8 ధ్యానం. ఇలా ఈ 8 పుష్పాలతో మనం దేవుడికి అర్పించినట్లయితే మన గత జన్మ పాపాలు కూడా పోతాయని శ్రీకృష్ణుడికి గోదాదేవి విన్నవించింది. వీటి అర్థాలు తెలుసుకండి. అహింస అంటే హింస చెయ్యరాదు ఈ నెల రోజులు. ఇంద్రియ నిగ్రహం, ఎటువంటి వాటి మీదకి మన ధ్యాస అనేది వెళ్ళకూడదు. సర్వభూత దయ, అన్నిటితో మనం దయతో ఉండాలి. క్షమాగుణం కలిగి ఉండాలి. జ్ఞానం, మనం ఏం చేసినా జ్ఞానంతో చేయాలి. తపస్సు అంటే మనోలగ్నం, మన లగ్నం అనేది ఉండాలి. సత్యం, అబద్ధాలు మాట్లాడకూడదు. ధ్యానం, ప్రశాంతంగా ఉండాలి. ఇది విష్ణు ప్రీతికరమైన పుష్పాలు. వీటితో పూజించి మంచి పాటలతో కీర్తించిన భగవంతుడి కృప పొందవచ్చునని ఈ తిరుప్పావై 5వ పాశురం యొక్క భావం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.